ఎస్ఆర్కే డైరీ వారి తాజా పన్నీర్ దాబా స్టైల్ రుచులను మనింట్లోనే ఆస్వాదిద్దాం. ఎస్ఆర్కే పన్నీర్తో S R K milk and milk products.
చిన్న ప్రోత్సాహమే పెద్ద విజయాలకు దారితీస్తుంది అనే మాటకు నిలువెత్తు నిదర్శనంగా నిలిచింది బెలుగుప్ప మండలంలో చోటు చేసుకుంటున్న ఒక హృదయమైన ఘటన. పదో తరగతి పబ్లిక్ పరీక్షల్లో మెరుగైన ఫలితాలు సాధిస్తే విద్యార్థులను విమానంలో హైదరాబాద్కు తీసుకెళ్తానని హామీని మండల విద్యాధికారి మల్లారెడ్డి గారు నెరవేర్చారు. ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులలో ఆసక్తి, పట్టుదల పెంచాలన్న ఉద్దేశంతో మల్లారెడ్డి గారు ఇటీవల ఓ బంపర్ ఆఫర్ ప్రకటించారు. పదో తరగతిలో ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించిన విద్యార్థులను విమాన ప్రయాణానికి తీసుకెళ్తానని హామీ ఇచ్చారు. ఈ మాట విద్యార్థుల మనసుల్లో నమ్మకాన్ని నూరిపోసింది. ఫలితంగా ఈశ్వరి, మధుశ్రీ, అర్చన, ఇందు, లావణ్య అనే ఐదుగురు అమ్మాయిలు ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించారు. తన మాటకు కట్టుబడి మల్లారెడ్డి గారు గురువారం ఈ ఐదుగురు విద్యార్థులను జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్, జిల్లా విద్యాశాఖ అధికారులను కలిసిన అనంతరం బెలుగుప్ప నుంచి బెంగళూరు తీసుకెళ్లారు. అక్కడి నుంచి వారిని విమానంలో హైదరాబాద్కు తీసుకెళ్లారు. ఈ ప్రయాణానికి అయ్యే ఖర్చు మొత్తాన్ని స్వయంగా భరించడం ద్వారా విద్యార్థుల భవిష్యత్తు పట్ల తన బాధ్యతను చూపించారు. హైదరాబాద్ నగరంలో చరిత్రాత్మక, విజ్ఞానపరమైన ప్రదేశాలకు సంబంధించిన విస్తృత దృక్కోణాన్ని అందించేందుకు మల్లారెడ్డి గారు ఈ టూర్ను ఏర్పాటు చేశారు. ఇది కేవలం ఒక ప్రయాణం మాత్రమే కాదు, వారిలో అద్భుతమైన భవిష్యత్తు వైపు మొదటి అడుగని మల్లారెడ్డి గారు పేర్కొన్నారు. ఇంతకు ముందు కూడా విద్యార్థులకు ఇచ్చిన హామీలను నెరవేర్చిన మల్లారెడ్డి గారు ఈసారి తన వాగ్దానాన్ని నిలబెట్టుకుంటూ మారుమూల గ్రామంలో చదివే విద్యార్థుల కలలకు రెక్కలిచ్చారు. ఈ చర్యకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి.
స్వచ్ఛంగా, సహజంగా పోషకాలు నిండిన ఎస్ఆర్కే డైరీ పాలు మరియు పాల పదార్థాలని ఎంచుకుందాం.